ప్రజెంట్ నేను ఇక్కడ చూపిస్తున్న వర్క్ బ్లౌజులన్నీ టూ థర్టీ రూపీస్ మాత్రమే అండి. ఈచ్ వన్ వచ్చేసి టూ థర్టీ రూపీస్ అనమాట. ఇందులో మనకు number of variety colours, pastel colours ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి. మన శారీకి అయితే ఈజీగా దొరికిపోతాయి అన్నమాట. చాలా అంటే చాలా కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. అండ్ మనకి డిజైన్స్ కూడా, ప్యాటర్న్స్ కూడా వేరే వేరే డిజైన్స్లో అయితే అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో ఏది తీసుకున్నా టూ థర్టీ రూపీస్ మాత్రమే. అన్ని కలర్స్లో అవైలబుల్ ఉన్నాయన్నమాట. మనం ఈ కలర్ లేదు అని చెప్పలేమన్నమాట. సో మనం ఒక్కసారి మనకి ఏ శారీకి బ్లౌజ్ మ్యాచింగ్ కావాలో ఆ శారీ అనేది ఒకసారి మనం తీసుకెళ్తే దానికి మ్యాచింగ్ అనేది మనకి ఈజీగా దొరికిపోతుంది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా ఎన్ని కలర్స్ ఉన్నాయో. మనకి each and every colour design అనేది డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుందండి. సో ఒక్కొక్క కలర్కి ఒక్కొక్క డిజైన్ అనేది చేంజ్ అవుతుంది అనమాట. చాలా చాలా బాగున్నాయి కదా బ్లౌజెస్ అయితే. ఇవి వచ్చేసి అన్స్టిచ్డ్ బ్లౌజెస్ అండి. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. టూ థర్టీ రూపీస్కి ఏమొస్తున్నాయి చెప్పండి. ఇక్కడ చూడండి, నేను ఒకటి శాంపుల్కి మీకు ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నాను ఎలా ఉందో. సో నెక్ అయితే ఇట్లా సింపుల్గా వస్తుందన్నమాట. సో మనకి ఫ్రంట్ సైడ్కి కూడా ఇచ్చారు. సో ఓవరాల్గా బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది. హ్యాండ్స్కి కూడా వర్క్ అనేది వస్తుందన్నమాట. సో చూడటానికి అయితే చాలా చాలా బాగున్నాయండి. సో కలర్స్ కూడా చాలా డార్క్ కలర్స్ కానివ్వండి, లైట్ కలర్స్ కానివ్వండి, చాలా బాగున్నాయి అన్నమాట. మనం ఒక బ్లౌజ్ స్టిచ్ చేసుకోవడానికి త్రీ హండ్రెడ్ రూపీస్ వరకు తీసుకుంటారు కదా స్టిచ్చింగ్కి. ఇంకా లైనింగ్ అది ఇది అని చెప్పేస్తే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే అవుతుంది. అలాంటిది వర్క్ వేయించుకుంటే minimum three thousand four thousand అయితే కంపల్సరీ అవుతుంది. ఇక్కడ వచ్చేసి టూ థర్టీ రూపీస్కే మనకి వర్క్ maggam work blouse అయితే ఇస్తున్నారనమాట. ఇది వచ్చేసి అర్బాస్ టెక్స్టైల్స్లో అండి. నేను అర్బాస్ టెక్స్టైల్ శారీ వీడియోస్ కూడా పెట్టాను, పార్ట్ వన్ పార్ట్ టూ చేసి పెట్టాను. నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇన్ కేస్ అడ్రస్ ఎవరికైనా తెలియకపోతే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను అడ్రస్ అనేది మెన్షన్ చేస్తాను. సో ఇవైతే క్వాలిటీ క్వాలిటీ పరంగా కూడా చాలా చాలా బాగున్నాయండి ఈ బ్లౌజెస్. ఇంకెవరైనా తీసుకోవాలనుకుంటే హ్యాపీగా అయితే బై చేసుకోవచ్చు. చాలా మట్టుకు చాలామంది మనం ఎక్కువ ఎక్కువ అమౌంట్ పెట్టేసి మనం తీసుకుంటూ ఉంటాం కదా, తర్వాత ఇంకా అది అదే శారీకి యూజ్ అవుతుంది. ఇట్లా చాలా అన్ని బ్లౌజెస్కి వర్క్ వేయించుకోవాలనుకున్న వాళ్ళు ఇట్లా తక్కువ కాస్ట్లో తీసుకుంటే బాగుంటుంది అనమాట. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి కామెంట్.